హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కారం, జీలకర్ర, కొద్దిగా చింతపండు, ఉల్లిపాయ, వెల్లిపాయ, కరివేపాకండి. ఈ తక్కువ ఇంగ్రీడియంట్స్తో కోడిగుడ్డు కారం అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. దానికోసం ముందుగా ఒక 4 కోడిగుడ్లు తీసుకొని ఉడికించుకోవాలి. ఇందులోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు వేసుకోవాలండి. వేసుకోవటం వలన పగలకుండా మంచిగా నీట్గా వస్తుందండి పై తొక్క. కోడిగుడ్లు అనేవి ఉడుకుతున్నాయండి. ఇందులోనికి ఇప్పుడు కారం రెడీ చేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల కారం. దానికోసం ఇప్పుడు సాల్ట్ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. జీలకర్ర కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పైనే ఉందండి జీలకర్ర. వేసేసుకొని కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఇందులోనికి ఒక వెల్లుల్లిపాయ మొత్తం అండి, అంటే ఒక 20-30 అట్లా ఉంటాయి. ఒక వెల్లిపాయ మొత్తం తీసుకొని వేసుకోవాలి. ఇవన్నీ పచ్చిగానే వేసేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఆడిచ్చేసుకున్నాక కొద్దిగా 4 ఆకులు కరివేపాకు కూడా వేసుకోవాలండి. స్మెల్ చాలా బాగా వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇలా కూడా ఉట్టి అన్నంలో కూడా మనం తినేసేయవచ్చు, అంత మంచి స్మెల్, అంత టేస్ట్ బాగా వచ్చిద్దండి. 4 ఆకులు వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగేసుకోవాలండి ఈ ఉల్లిపాయల్ని. ఈ పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగేసుకోవాలి. కోడిగుడ్లు అనేవి ఉడికిపోయాయండి. ఇప్పుడు పొట్టు తీసేసుకోవాలి. మంచిగా ఉడికిపోయిన కోడిగుడ్లకి ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇట్లా 3 వైపులా ఘాట్లు పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఎగ్స్ అనేవి ఇందులో వేయించుకోవాలండి. ఆయిల్ వేడెక్కింది, ఎగ్స్ వేసేసుకుందాం. ఇట్లా కొంచెం మంచి రంగు వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఈ ఎగ్స్ తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇదే ఆయిల్లోనికి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. మంచిగా ఎర్ర రంగు వచ్చే వరకు వేయించేసుకోవాలండి.
కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. మంచిగా కలిపేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి బాగా రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆల్రెడీ మనం కారంలోనే ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి ఇందులోనికి అక్కర్లేదు ఉప్పు. చాలా టేస్ట్ ఉండిద్దండి. ఇలాగా సన్న సెగ మీద ఒక 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. మంచిగా వేగిపోయాయండి. ఇందులోనికి దంచి పెట్టుకున్న కారాన్ని వేసేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలండి, ఉండలు లేకుండా. ఇలాగ వేగిపోయాకండి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఉంటే వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చిద్దండి. ఒక 5 నిమిషాలు ఉంచేసుకోవాలి. ఇందులోనికి ఎగ్స్ని వేసేసుకోవాలి. చాలా చక్కగా రెడీ అయిపోయిందండి. ఒక 2 సెకండ్లు ఎగ్స్ని ఈ కారంలోనికి ఉడికించుకోవాలి. అప్పుడు ఘాటు పెట్టుకున్నాం కదండి, అందులోంచి వెళ్ళి మంచిగా ఉడుకుతాయి, చక్కగా టేస్టీగా తయారవుతుందండి. ఎల్లిపాయలు అనేవి ఇందులో ఎక్కువగా ఉండటం వలనండి మంచి స్మెల్ వస్తుంది. రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా ఎల్లిపాయ కారంతో కోడిగుడ్డు అండి. చాలా టేస్ట్ ఉండిద్దండి. పచ్చిమిర్చి తీసుకున్నామండి, కొంచెం ఆయిల్లో వేయించుకొని పైన వేసుకోవాలి. కారం అంటే అండి ఇది కారం ఉండదండి. మిరపకాయలు కారం లేకుండా పచ్చళ్ళలో వాడే కారాన్ని మనం ఈ కారానికి ఉపయోగించుకుంటాము.
రైస్లోనికి చాలా బాగుండిద్దండి. వేడివేడి అన్నంలోనికి కొద్దిగా నెయ్యి వేసుకొని కానీ ఉట్టిగైనా కూడా అలా తినేసేవచ్చండి. చాలా కలర్ఫుల్గా ఉందండి. చాలామంది ఇష్టపడతారు. అసలు మామూలుగా ఎల్లిపాయ కారం అంటే చాలామంది ఇష్టపడతారండి. ఉట్టిగా అట్లా దంచుకొని కూడా అన్నంలో వేడివేడి అన్నంలో వేసుకొని తినడానికి ఇష్టపడతారు. ఇంక ఈ విధంగా తింటే అసలు వదిలిపెట్టరండి. అసలు మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.